అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈ వీడియోలో తుల్జాపూర్ అమ్మవారు, పండరీపూర్ అమ్మవారు, కొల్హాపూర్ అమ్మవారు Sankranti nomu గురించి తెలుసుకుందాం. దీనికి కావలసినవి ఏమిటి, వాటిలో ఏం పెట్టుకుంటారు, ఎవరికి ఇస్తారు, వీటి గురించి తెలుసుకుందాం. ఈసారి మంగళవారం వస్తుంది కాబట్టి పండుగ, ఈ నోమును చాలామంది నోముకుంటున్నారండి. ఈ నోము కోసం మూడు ప్లేట్స్ కానీ జబ్బలు కానీ వీడియోలో చూపిన మాదిరిగా ఏవైనా సరే తీసుకోవచ్చునండి. ముఖ్యంగా మూడు ప్లేట్స్ కావాలి. ఒక ప్లేట్లో రెండు బ్లౌజ్ పీసులు మరియు గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకోవాలండి. మరియు రెండు కుడుకలు పెట్టుకోవాలండి. ఈ ప్లేట్ వచ్చేసి తుల్జాపూర్ అమ్మవారు. గాజులు పసుపు కలర్వి కానీ రెడ్ కలర్వి కానీ పదమూడు గాజులు పెట్టుకోవాలండి. మరొక ప్లేటు తీసుకొని ఇది పండరీపూర్ అమ్మవారి కొరకండి. దీనిలో రెండు బ్లౌజ్ పీసులు మరియు పసుపు కుంకుమ ప్యాకెటు మరియు రెండు మాణిక్యాలు పెట్టాలండి. మరియు రెండు కుడుకలు కూడా పెట్టాలి. ఇది పండరీపూర్ అమ్మవారికి సంబంధించిన ప్లేటు. మాణిక్యాలు ఇత్తడివి కానీ స్టీల్వి కానీ ఏవైనా సరే మీ ఇష్టమున్నవి పెట్టుకోవచ్చునండి. మూడవది వచ్చేసి కొల్హాపూర్ అమ్మవారు. ఒక ప్లేటును తీసుకొని రెండు బ్లౌజ్ పీసులు మరియు పసుపు కుంకుమ ప్యాకెటు మరియు రెండు కుడుకలు, పదమూడు కాయిన్స్ పెట్టుకోవాలండి. కాయిన్స్ వన్ రూపీవి కానీ టూ రూపీస్వి కానీ ఏవైనా పెట్టుకోవచ్చునండి. ఈ ప్లేట్ వచ్చేసి కొల్హాపూర్ అమ్మవారు. ఈ విధముగా మూడు ప్లేట్స్ను తయారు చేసుకొని ప్రతి ప్లేట్లో గౌరమ్మను పెట్టాలండి. తరువాత నోముకోవాలి. నోముకున్న తరువాత.
తుల్జాపూర్ అమ్మవారి ప్లేటుని మరియు పండరీపూర్ అమ్మవారి ప్లేటుని ఎవరికైనా ఇవ్వవచ్చునండి. కైన్స్ పెట్టుకున్న కొల్హాపూర్ అమ్మవారు అంటే Lakshmi Devi అమ్మవారి యొక్క ప్లేటుని మనమే ఉంచుకోవాలి, ఎవరికీ ఇవ్వవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.